నమస్కారం, నా పేరు లక్ష్మీకాంతం. RUDROJI CREATIONS ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనందరినీ మళ్ళీ కలిపిన ఒక అద్భుతమైన రోజు ఇది. మన ZPHS ఖప్పర్ల పాఠశాలలో మనం కలిసి చదువుకున్న ఆ మధురమైన జ్ఞాపకాలను, ఆ అల్లరిని గుర్తు చేసుకుంటూ మనమంతా మళ్ళీ ఒకే చోట చేరాం. మధ్యాహ్నం గంటకు ప్రారంభమైన ఈ గెట్ టుగెదర్ ఒక కార్యక్రమం కాదు, మన హృదయాలను నింపే ఒక అందమైన పండుగ. ఈ కలయికలో జరిగిన ప్రతి అద్భుతమైన క్షణాన్ని, ఆ నవ్వులను, ఆ కన్నీళ్లను ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాను. స్నేహబంధాల పునఃకలయిక, ఆ క్షణాల ఆనందం. మొదటగా మనమంతా కలిసి చేసింది పరిచయాలు. చాలా ఏళ్ల తర్వాత కలుసుకోవడం వల్ల కొంతమందిని చూస్తే అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. కానీ వారి నవ్వులు, వారి గొంతు మాత్రం అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మైక్ పట్టుకుని తమ చిన్ననాటి జ్ఞాపకాలను, ఇప్పుడు తాము ఏ స్థాయిలో ఉన్నారో, తమతో వచ్చిన కుటుంబ సభ్యులను ఎంత సంతోషంగా పరిచయం చేసుకున్నారో చూడండి. అప్పుడు మనం ఆడిన ఆటలు, సరదాగా గడిపిన క్షణాలు ఇంకా గుర్తున్నాయి. తరగతి గదిలో అల్లరి, బెంచీల వెనుక దాక్కుని ఆడుకున్న ఆటలు అన్నీ కళ్ల ముందు మెరుస్తున్నాయి. ఈ కలయిక మనల్ని తిరిగి ఆ పాత రోజుల్లోకి తీసుకెళ్ళింది. పాత స్నేహితులు ఒకరినొకరు కౌగిలించుకున్నప్పుడు వారి కళ్లల్లో కనిపించిన సంతోషం, వారి పెదవులపై విరిసిన నవ్వులు చూస్తే మనసు నిండిపోతుంది. ఒకరినొకరు చూసుకోగానే, "నువ్వు ఇంకా ఇంతే ఉన్నావా? అసలు గుర్తుపట్టలేకపోయాను" అంటూ పలకరించుకోవడం, పాత జోకులను మళ్లీ తలుచుకుని పడిపడి నవ్వుకోవడం, ఇవన్నీ ఎంతో ఆనందాన్నిచ్చాయి. చాలామంది స్నేహితులు తమ కుటుంబాలను పరిచయం చేసుకున్నప్పుడు పాత స్నేహాలు కొత్త బంధాలతో కలిసి మరింత అందంగా కనిపించాయి. చాలామంది మిత్రులు తమ జీవితాలను ఎంత కష్టపడి నిర్మించుకున్నారో పంచుకోవడం, వారందరూ ఈరోజు మంచి స్థితిలో ఉండడం చూస్తుంటే ఎంతో గర్వంగా అనిపించింది. ఈ ఆత్మీయ కలయిక మనందర్నీ ఒక కుటుంబంలా మార్చింది. గురువులకు సన్మానం. మన జీవితాలకు మార్గదర్శకులు. మనల్ని ఈ స్థాయికి చేర్చడానికి కారణమైన మన గురువులను సత్కరించుకోవడం మన కర్తవ్యం. వారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినప్పుడు వారి కళ్లల్లో కూడా మనపై ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపించింది. వారు వేదికపైకి రాగానే మన బాల్యపు రోజులు మళ్లీ మన కళ్ల ముందు మెరిసినట్టయ్యాయి. వారు మాట్లాడిన మాటలు మన హృదయాలను తాకాయి. నా ప్రియమైన విద్యార్థులందరికీ నమస్కారం. ఈ రోజు మీరంతా ఇంత మంచి స్థానాల్లో ఉండడం చూసి చాలా గర్వంగా ఉంది. మీరంతా కలిపి ఈ కార్యక్రమం చేయడం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. మనం చదువుకున్న ఆ రోజులు, మీ అల్లరి, మీ కష్టపడే తత్వం అన్నీ గుర్తుకొస్తున్నాయి. మీరంతా ఇలాగే ఐక్యంగా ఉండాలి అని చెప్పినప్పుడు మనకు వారు కేవలం గురువులు మాత్రమే కాదు, మన జీవితాలకు మార్గదర్శకులు అని అర్థమైంది. వారిని సత్కరించి వారి ఆశీస్సులు తీసుకున్న ఆ క్షణం ఎప్పటికీ మర్చిపోలేం.
ఒక విద్యార్థి తన టీచర్ని చూసి భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్న క్షణం అందరి హృదయాలను కదిలించింది. సంగీతం, నృత్యంతో సందడి, ఆనందపు జల్లులు. మన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో మరింత ఆధ్యాత్మికంగా మార్చాం. ఈ వెలుగు మన స్నేహ బంధాన్ని మరింత దృఢంగా మార్చాలని ఆకాంక్షించాం. ఇక అక్కడి నుంచి మొదలైన పాటలు, నృత్యాలు వేదికను ఉత్సాహంతో నింపేశాయి. ఒక స్నేహితుల బృందం పాత సినిమా పాటలు పాడారు. అందరూ చప్పట్లతో వారికి తోడుగా నిలబడ్డారు. పిల్లల బృందం ఒక ఉత్సాహభరితమైన డాన్స్ ప్రదర్శన ఇచ్చింది. వారి ఆనందాన్ని చూసి పెద్దలు నవ్వుకోవటం, మళ్ళీ చిన్నపిల్లలుగా మారడం ఎంతో సంతోషాన్నిచ్చింది. వేదికపై జరిగిన ఆటలు, సరదా పోటీలు అందరినీ నవ్వుల పాలు చేశాయి. ఒక స్నేహితుడు చిన్నప్పటి తన అల్లరి గురించి చెప్పినప్పుడు అందరూ పగలబడి నవ్వారు. ఒకవైపు నవ్వులు, మరోవైపు పాటలు, నృత్యాలతో ఆ రోజంతా పండుగలా గడిచింది. పాటల పోటీలో అందరూ పాల్గొని తమ తమ వంతు పాటలు పాడుతూ ఆనందంగా గడిపారు. కుటుంబాల గౌరవం మరియు ముగింపు, కొత్త బంధాల కలయిక. ఈ కార్యక్రమం మరింత ప్రత్యేకంగా మారడానికి ఒక కారణం మనతో పాటు మన జీవిత భాగస్వాములు, మన కుటుంబ సభ్యులు కూడా రావడం. మనం ఈ రోజు సంతోషంగా ఉండటానికి, ఈ స్థాయికి చేరుకోవడానికి కారణమైన మన జీవిత భాగస్వాములను, కుటుంబ సభ్యులను ప్రత్యేకంగా సత్కరించి వారికి మన కృతజ్ఞతను తెలియజేశాం. చివరగా, ఈ కార్యక్రమం మనందరి హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోయే ఒక మధురమైన జ్ఞాపకం. ఈ కలయికలో పాల్గొన్న ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన కలయికలో కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి.
ఇక్కడ పుట్టి, ఇక్కడ పెరిగి, మన కలలు ఎగెగిరే ఆకాశం చేరగాలి. అడుగు అడుగు ముందుకే సాగాలి. మన ఊరే మన చీకటి వెలుగుల గాలి. మన ఊరు మన పంచాయతీ, మన మాటే రాజమార్గం కదా. మన కలలు, మన పాటలు, సందడి అల్లరి ఊసు కదా.
చెట్టు నీడలో ఆటలు ఆడే చిన్నప్పటి కథల్ని గుర్తు చేసుకో.